సబ్బు Vs ఫేస్ వాష్, మెరిసే చర్మానికి ఏది మంచిది? నేటి ఆధునిక జీవన శైలిలో యువతను అత్యంత ఎక్కువగా వేధిస్తున్న సమస్య ముఖంపై మొటిమలు, నల్లటి మచ్చలు, చర్మం పొడిబారటం. పెరిగిన కాలుష్యం, జంక్ ఫుడ్ సంస్కృతి, సరైన నిద్ర లేకపోవడం వంటి కారణాల వల్ల ముఖం తన సహజమైన మెరుపును కోల్పోయి నిర్జీవంగా మారుతుంది. ఈ సమస్యల నుండి ఉపశమనం పొంది ముఖాన్ని అందంగా ఎలా మార్చుకోవాలనే దానిపై నిపుణులు కీలక విషయాలు వెల్లడించారు. సబ్బు వద్దు, ఫేస్ వాష్ ముద్దు. ఆరోగ్య నిపుణుల అభిప్రాయ ప్రకారం ముఖ చర్మం చాలా సున్నితంగా ఉంటుంది. సాధారణ సబ్బులో ఉండే కెమికల్స్ చర్మంపై ఉన్న సహజ సిద్ధమైన నూనెలను తొలగించి చర్మాన్ని మరింత పొడిబారేలా చేస్తాయి. అందుకే ఏదైనా మంచి బ్రాండ్ ఫేస్ వాష్ ఉపయోగించడం ఉత్తమం. రోజుకు కనీసం 3 సార్లు ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా బయట నుండి ఇంటికి వచ్చిన వెంటనే వెంటనే ఫేస్ వాష్ కడుక్కోవడం వల్ల దుమ్ము, కాలుష్య కణాలు తొలగిపోతాయి. చలికాలంలో గోరువెచ్చని నీటిని ఉపయోగించడం వల్ల చర్మం మృదువుగా ఉంటుంది. ముఖాన్ని తుడిచేటప్పుడు జాగ్రత్త. చాలా మంది ముఖం కడుక్కున్న తర్వాత టవల్తో గట్టిగా రుద్దుతూ ఉంటారు. ఇది చర్మానికి హాని చేస్తుంది. శుభ్రమైన కాటన్ వస్త్రంతో ముఖంపై ఉన్న నీటిని సున్నితంగా అద్దుతూ తుడవాలి. అలాగే ముఖంపై ఉన్న మొటిమలను గోళ్లతో గిల్లడం లేదా పగలగొట్టడం వంటివి చేయకూడదు. ఇలా చేయటం వల్ల ఆ మచ్చలు శాశ్వతంగా ఉండిపోయే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. మెరిసే చర్మం కోసం ఇంటి చిట్కాలు. పూర్వీకుల కాలం నుండి వస్తున్న కొన్ని చిట్కాలు చర్మానికి ఎంతో మేలు చేస్తాయి. ముఖానికి పాల మీగడ రాసుకోవడం వల్ల చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. ముల్తానీ మిట్టి వల్ల ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు. చర్మంపై ఉన్న అదనపు నూనెను ఇది తొలగిస్తుంది. శనగపిండితో ముఖాన్ని స్క్రబ్ చేయడం వల్ల చర్మం శుభ్రపడ్డమే కాకుండా మృదువుగా తయారవుతుంది. ఆరోగ్యకరమైన అలవాట్లు. కేవలం పైన పూసే క్రీముల వల్ల మాత్రమే కాకుండా లోపల నుండి చర్మం ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని మార్పులు తప్పనిసరి. రోజు వీలైనంత ఎక్కువ నీరు తాగాలి. నూనెలో వేయించిన పదార్థాలు, జంక్ ఫుడ్ తగ్గించాలి. కనీసం 7 నుండి 8 గంటల నిద్ర చర్మ ఆరోగ్యానికి ఎంతో మంచిది.